కార్తీక మాసం వచ్చింది అంటే ఆకాశంలో తారలు ఎక్కువగా మెరవడం మొదలవుతుంది. మందిరాల దగ్గర దీపాల వరుసలు వెలిగిపోతాయి. మన హృదయంలో కూడా ఏదో ఒక వెలుగు పుడుతుంది. అది కేవలం ఆచారం కాదు, అది మన ఆత్మను గుర్తు చేసే సత్యం. కార్తీక మాసం శివుడి నెల, భక్తుల యాత్ర, వెలుగుల పండుగ. ఈ మాసంలో ఒక దీపం వెలిగించడం, అది మన మనసులోని చీకటిని తొలగించడం లాంటిది. పురాణాలు చెబుతాయి, ఒక కార్తీక సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి శివుణ్ణి స్మరించినవాడు అతని జన్మ చీకటిని దాటిపోతాడు. దీపం అంటే కేవలం కాంతి కాదు. దీపం అంటే మన హృదయంలోని చైతన్యం. చీకటి అనేది అజ్ఞానం, వెలుగు అనేది జ్ఞానం. అందుకే దీపం వెలిగించే ప్రతిసారి మనం జ్ఞానానికి ఆహ్వానం ఇస్తున్నాం. మనలోని కోపం, ద్వేషం, అహంకారం అన్నవి ఆ చీకట్లు. దీపం అంటే వాటిని నశింపజేసే మనసు స్థిరత. శివుడు చీకటికి ఎదురుగా వెలుగుగా నిలిచాడు. అందుకే కార్తీక మాసంలో ఆయన్ని పూజించడం మనలోని వెలుగును మేల్కొలిపే ప్రయత్నం. శివుడు మౌనం, శాంతి, సమతత్వం. ఆయన మనకు నేర్పుతాడు, చీకటిని తిట్టకండి, ఒక దీపం వెలిగించండి. కార్తీక మాసంలో తులసి చెట్టు ముందు దీపం పెట్టడం ఆ తులసి పవిత్రతకు సంకేతం. ఆ తులసి పక్కన వెలిగే దీపం మన లోపల పవిత్రతను మేల్కొలిపుతుంది. సాయంత్రం వేళ గాలి చల్లగా వీచుతుంది. ఆ గాలిలో నెయ్యి దీపం వాసన, గంగమందిర బెల్స్ శబ్దం, దేవుని సన్నిధిలో మన హృదయపు నిశ్శబ్దం, అవి కలిసి ఒక దివ్య క్షణాన్ని సృష్టిస్తాయి. కార్తికేయుడు శివపార్వతుల కుమారుడు, ఆరు ముఖాల దేవుడు, అజ్ఞానాన్ని నశింపజేసే తేజస్వి రూపం. ఆయన జన్మకథలోనే దీపం అర్థం దాగి ఉంది. శివుడి తేజం ఆరు భాగాలుగా విడిపోయి గంగలోకి చేరింది. అక్కడ ఆరు శిశువుల రూపంలో జన్మించింది. పార్వతీదేవి వారిని ఒక్కచోట చేర్చి కార్తికేయుడిని సృష్టించింది. ఆయనే వెలుగుకు ప్రతీక. అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగించడం ఆ తేజాన్ని మన జీవితంలో ఆహ్వానించడం. దీపదానం అంటే మన హృదయాన్ని సమర్పించడం. దీపం వెలిగించడం అంటే మనలోని చీకటిని స్వయంగా చూడటం. మనిషి జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఒక చిన్న దీపం కాంతి చాలు మన దారిని చూపుతుంది. మన పాత మనసులోని చీకటిని, పాపాన్ని, అహంకారాన్ని తుడిచిపెట్టే శక్తి అదే కార్తీక దీపం. శాస్త్రాలు చెబుతాయి, ఈ మాసంలో స్నానం, ఉపవాసం, దానం, దీపదానం ఇవన్నీ శరీర శుద్ధి కాదు, మనసు శుద్ధి. ప్రభాత స్నానం మన శరీరాన్ని మేల్కొలుపుతుంది. దీపం మన మనసును మేల్కొలుపుతుంది. దానం మన అహంకారాన్ని కరిగిస్తుంది. ఉపవాసం మన మనో నియంత్రణను పెంచుతుంది. ఈ మాసం అంతా ఒక సాధన.
ఒక మనస్సు శాంతిని పొందడానికి చేసే ప్రయాణం. మన ఇంట్లో దీపం వెలిగించినప్పుడు ఆ కాంతి గోడల మీద పడుతుంది. మెల్లగా మన హృదయంపైనా పడుతుంది. అది మన ఆత్మని మెల్లగా మేల్కొలిపుతుంది. దీపం చెబుతుంది, నేను కాలిపోతున్నాను, కాని వెలుగునిస్తూనే ఉన్నాను. అది త్యాగానికి ప్రతీక. అది శివుడి తత్వం. శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన జీవితం నేర్పిన గురువు. ఆయన చెబుతాడు, మనలోని విషాన్ని తాగినా మన హృదయంలో ప్రేమ నిలుపుకో. అదే జీవితం యొక్క కాంతి. కార్తీక దీపం మనకు ఆ పాఠం నేర్పుతుంది. మన చీకటిని తిట్టకుండా మనలోని వెలుగును గుర్తు చేయమని. ప్రతి సాయంత్రం దీపం వెలిగించినప్పుడు మన ఆత్మ కొద్దిగా ప్రశాంతమవుతుంది. మన మనసు లోతుల్లో ఉన్న కలత తగ్గిపోతుంది. అది దేవుడిని స్మరించడం కాదు, దేవుడిని అనుభవించడం. దీపం ముందు చేతులు జోడిస్తే మనలోని అహంకారం కరిగిపోతుంది. కళ్ళు మూస్తే మనలోని శాంతి వెలుగుతుంది. అది కార్తీక మాసం ఇచ్చే మహిమ. ఈ నెలలో ప్రతిరోజు వెలిగించే దీపం మనలోని ఒక చీకటి మూలను కరిగిస్తుంది. మనసులో కాంతి పెరుగుతుంది. జీవితం నెమ్మదిగా ప్రశాంతమవుతుంది. శివుడి ఆలయంలో వెయ్యి దీపాలు వెలిగినా అవి మనలోని ఒకే వెలుగును గుర్తు చేస్తాయి. అదే భక్తి వెలుగు. అది ధర్మం కాదు, అది అనుభూతి. దీపం వెలిగించడం అంటే మన హృదయంలో భక్తిని మేల్కొలిపడం. కార్తీక దీపం మనకు చెబుతుంది, చీకటిని దాటాలని కాదు, చీకటిలో వెలుగు కావాలని. ప్రతి దీపం వెలిగినప్పుడు ప్రతి జ్వాల మనలో ఒక ఆశను, ఒక స్నేహాన్ని, ఒక క్షమను పుట్టిస్తుంది. కార్తీక మాసం ముగిసినా ఆ వెలుగు మనలో ఆరిపోకూడదు. మనసులో భక్తి వెలుగుతో ఉండాలి. మన మాటల్లో దయకాంతి ఉండాలి. మన చూపులో ప్రేమ జ్వాల ఉండాలి. అది శివుడి మార్గం. అది కార్తికేయుడి తత్వం. అది మన ఆత్మకు వెలుగు ఇచ్చే మార్గం. అందుకే ప్రతి కార్తీక సాయంత్రం ఒక దీపం వెలిగించండి. దాని ముందు ఒక క్షణం మౌనం పాటించండి. ఆ మౌనంలో దేవుణ్ణి కాదు, మీ ఆత్మని వినండి. అప్పుడు మీరు గ్రహిస్తారు, దీపం వెలిగించడం అంటే దేవుణ్ణి పూజించడం కాదు, మనసును పరిశుభ్రం చేయడం అని. కార్తీక దీపం కేవలం కాంతి కాదు, అది మన జీవితంలో దారిని చూపే గైడింగ్ స్టార్. మనలోని చీకటిని వెలిగించే, మన ఆత్మని మేల్కొలిపే, మన జీవితం మొత్తాన్ని ప్రకాశింపజేసే వెలుగు. అదే కార్తీక దీపం. చీకటిని తిట్టడం సులభం, కానీ ఒక దీపం వెలిగించడం జీవితం.